Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వడానికి ఆయన అయితే ఆమోదం అయితే తెలిపారు. ఇక ఈ పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు నేపథ్యంలో మహిళలకు ఎంత ఏజ్ అనేది ఉండాలి, ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే ఆ పథకానికి అర్హత ఉంటుందో, అలాగే ఏ ఏ పత్రాలు ఉండాలి, అంతేకాకుండా మనకు ఏ కులాల వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అర్హుల లిస్టు అనేది ఎప్పుడు విడుదలవుతుంది, అర్హుల లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని పూర్తి వివరాలు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నారనే విషయాన్ని కూడా మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కా చెల్లెళ్ళు మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడినటువంటి కులాలు సంబంధించి మహిళలు ఉన్నారు అంటే మహిళలు మనకు వెనుకబడిన ఉన్న కులాలు వాళ్లకు ఈ పథకం వర్తిస్తుందని కూడా మనకు మరొకసారి స్పష్టం చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి రక్త చలములకు ఈ యొక్క పథకానికి సంబంధించి వర్తింప చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి ఇక మొన్న జరిగినటువంటి ఇరవై ఆరో తేదీన తారీఖున వరకు కూడా పథకానికి సంబంధించి నిధులు విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పథకంలో ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించినట్లయితే అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి, మీరు డబ్బులు రావాలి అంటే ఈ పథకానికి ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ కులాల వాళ్ళకు ఈ పథకం వర్తిస్తుంది అనే వివరాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క వయసు అనేది తప్పకుండా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఈ వయసు అనేది కలిగిన మహిళలకు మాత్రమే ఉండాలి. ఇక ఈ వయసు వాళ్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అంటే ప్రతి నెల కూడా పింఛన్ తీసుకుంటూ ఉంటారో వారికైతే మనకు ఈ యొక్క పథకం వర్తించదు అన్నమాట. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఈ ఒక్క పింఛన్ తీసుకునే వాళ్ళకు మాత్రం, ఎందుకంటే వాళ్ళకు పర్సనల్ డబ్బులు వస్తాయి కాబట్టి అరవై సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకు మాత్రం ఈ పథకం వర్తించదు. అలాగే వితంతు పింఛన్ తీసుకుంటుంది వాళ్లకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. కాబట్టి ఈ విధంలో మహిళలు పింఛన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి తక్కువ వయసులో కూడా వాళ్ళకైతే ఈ పథకం అనేది వర్తించదు. మిగిలిన వా వాళ్ళందరికీ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఈ వయసు పద్దెనిమిది సంవత్సరాలు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వయసు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి ఏ ఏ కులాల వాళ్ళు అర్హులు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి వాళ్లకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారండి. ఇక దీంతో పాటుగా ఏ ఏ పత్రాలు ఉండాలి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మహిళలు అందరూ కూడా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికైనా వర్తిస్తుంది సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో పేరు అనేది నమోదు చేసుకొని ఉండాలి. తప్పకుండా మహిళలందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా నమోదు అయ్యి ఉండాలండి. అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో తప్పకుండా వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, certificate phone number తప్పనిసరిగా ఉండాలి. ఈ ఐదు తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అన్నది తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. మీ ఆధార్ కార్డులో ఉన్న నెంబరు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయ్యి ఉంటే మీకు అన్ని ఎంపీసీఐ లింకు అనేది అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది మహిళలు ఈ యొక్క పథకం కోసం బ్యాంకుల చుట్టూ మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఎంపీసీఐ లింకు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎంపీసీఐ లింకు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు పోస్ట్ ఆఫీసు ఎన్కౌంటర్ వద్ద కూడా చాలా ఓటర్ బెటర్మెంట్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి, అందుకే మహిళలందరూ కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీసుని చుట్టూ ఎంపీసీఎల్ లింకు కోసం తిరుగుతూ ఉన్నారు. వేరేం అవసరం లేదు. పోస్ట్ ఆఫీస్ ఉన్నా కానీ, అకౌంట్ బుక్ ఉన్నా కానీ, అకౌంట్ ఉన్నా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ Aadhaar card, phone number అనేది లింక్ అయ్యి చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆధార్ నెంబరు అనేది లింక్ చేసుకొని సరిపోతుంది. మళ్ళీ మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఈ విషయాన్ని గమనించి మహిళలందరూ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఎంపీసీఎల్ లింక్ అనేది అయిందా లేదా అనేది చెక్ చేసుకుంటే చాలు అన్నమాట. ఇక ఈ bank account, caste certificate, income certificate ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. త్వరలోనే అంటే ఈ యొక్క డిసెంబర్ నెలలోనే మనకు దరఖాస్తులు చేసుకోవడానికి ఈ యొక్క పథకానికి సంబంధించి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మరొకసారి వివరాలు క్లియర్గా చెప్తాను, ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇంతకు ముందుగా ఎందుకు చెప్పానంటే ఎంతో కష్టపడి కానీ మనకు ఈ డబ్బులు అనేది రావండి. ఈ పత్రాలు కాస్త ముందుగా పెట్టుకొని ఉంటే ప్రభుత్వం ద్వారా మనకు నెల నెల ఆడవాళ్లకు చాలా సపోర్టుగా ఉంటుంది. పదహైదు వందల రూపాయలు అంటే అంతటితో పోదండి, గడిచిపోతుంది అంటే కాదు, మనం ఖర్చు పెట్టే దాంట్లో కూడా ఈ యొక్క పదహైదు వందల రూపాయలు జోడు చేస్తే ఇంకో అదృష్ట సహాయంగా ఉంటుందని నా ఉద్దేశం. ప్రభుత్వం ఈ పథకానికి ప్రవేశపెట్టింది కాబట్టి ఈ పత్రాలు ఖచ్చితంగా రెడీగా పెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, క్లియర్గా వినండి. వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. పదహైదు రూ పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. ఈ యొక్క ration card, Aadhaar card, bank account, caste certificate, income caste certificate, phone number ఈ ఆరు కూడా ఒక రెడీగా జిరాక్సులు పెట్టుకోండి. ఇక దీంతో పాటుగా మీకు సంబంధించినటువంటి ఈ పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయ ద్వారా కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.